ఐపీఎల్ పద్దెనిమిదో సీజన్ కోసం సన్ రైజర్స్ హైదరాబాద్ రెడీ అవుతుంది. గత ఏడాది రన్నరప్తో సరిపెట్టుకున్న ఆరెంజ్ ఆర్మీ ఈసారి ఎలాగైనా టైటిల్ గెలవాలని పట్టుదలగా ఉంది. దానికి తగ్గట్టుగానే జట్టులో కీలక మార్పులు చేసింది. నిలకడగా రాణించిన ఐదుగురు ఆటగాళ్లను రిటైన్ చేసుకున్న సన్ రైజర్స్ వేలంలో పలువురు స్టార్ ప్లేయర్స్ని దక్కించుకుంది. ఇప్పుడు తుది జట్టు కూర్పుపై ఫోకస్ పెట్టింది. ఈ క్రమంలో ఇషాన్ కిషన్ను ఆడించడంపై తర్జన భర్జన పడుతుంది. మెగా వేలంలో ఈ యువ ఓపెనర్ను సన్ రైజర్స్ పదకొండు పాయింట్ రెండు ఐదు కోట్లు వెచ్చించి కొనుగోలు చేసింది. అయితే తుది జట్టులో అతను ఎక్కడ బ్యాటింగ్కి దింపాలనే దానిపై తలపట్టుకుంటుంది. ఐపీఎల్లో ఇప్పటివరకు Ishan Kishan ఓపెనర్గానే రాణించాడు. ఒకవేళ అతన్ని ఓపెనర్గానే పంపాలని భావిస్తే హెడ్కి జోడీగా పంపించవచ్చు. అప్పుడు అభిషేక్ శర్మ వన్ డౌన్లో ఆడాల్సి ఉంటుంది. గత సీజన్లో ముంబై ఇండియన్స్ తరపున Ishan Kishan ఓపెనర్గా అదరగొట్టాడు. పద్నాలుగు మ్యాచ్ల్లో ఇరవై రెండు సగటుతో మూడు వందల ఇరవై పరుగులు చేశాడు. ముంబై తరపున ఎనభై నాలుగు మ్యాచ్లు ఆడిన Ishan Kishan ఎక్కువగా ఓపెనర్గానే వచ్చాడు. నలభై తొమ్మిది సార్లు ఓపెనర్గా వచ్చిన అతడు ముప్పై మూడు సగటుతో పదిహేను వందల పద్నాలుగు పరుగులు చేశాడు. దీనిలో పదకొండు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ప్రస్తుతం సన్ రైజర్స్ ఓపెనర్లుగా ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మను మార్చే పరిస్థితి కనిపించట్లేదు. ఎందుకంటే ఈ జోడీ గత సీజన్లో ఎలాంటి విధ్వంసం సృష్టించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే పవర్ ప్లేలో ప్రత్యర్థి బౌలర్లను ఊచకోత కోసింది. దీంతో ఈ సీజన్లో ఈ జోడీని మార్చే అవకాశాలు దాదాపుగా లేవు. ఒకవేళ ఓపెనింగ్ జోడీని మార్చొద్దని భావిస్తే అప్పుడు ఇషాన్ను మూడు లేదా నాలుగో స్థానంలో ఆడించే అవకాశాలు ఉన్నాయి. గతంలో పదకొండు సార్లు మూడో ప్లేస్లో వచ్చాడు Ishan Kishan. అయితే ఈ ప్లేస్లో ఇషాన్ పెద్దగా రాణించలేదు. పంతొమ్మిది సగటుతో కేవలం రెండు వందల పదహారు పరుగులు మాత్రమే చేశాడు. ఇక నాలుగో స్థానంలో ఇరవై రెండు సగటుతో ఐదు వందల ఎనభై మూడు పరుగులు చేశాడు. ఐదు ఆరో స్థానంలో ఒక్కోసారి బ్యాటింగ్ చేసిన ఇషాన్ అక్కడ కూడా పెద్దగా రాణించలేదు. ఇషాన్ను ఓపెనర్ కాకుండా మిగిలిన ఏ స్థానంలో ఆడించినా కూడా జట్టుకు పెద్దగా ప్రయోజనం ఉండకపోవచ్చు. ఈ నేపథ్యంలో సన్ రైజర్స్ హైదరాబాద్ ఇషాన్ను ఎలా వాడుకుంటుందో తెలియాలంటే మరో వారం రోజులు వేచి చూడాల్సిందే. మార్చి ఇరవై రెండు నుంచి ఐపీఎల్ పద్దెనిమిదో సీజన్ షురూ కానుండగా సన్ రైజర్స్ తన తొలి మ్యాచ్లో మార్చి ఇరవై మూడున రాజస్థాన్ రాయల్స్తో తలపడబోతుంది.